అందరికీ నమస్కారం. నా పేరు రేవంత్. నేను నల్గొండ జిల్లాలో ఉంటాను అనమాట, దేవరకొండలో. సో ఈ ఛానల్ నుంచి మీకు ఎలాంటి కంటెంట్ వస్తుందంటే, ఒక అబ్బాయి బీఎస్సీ అగ్రికల్చర్ చేశాడు. దాని తర్వాత గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుదామని చెప్పేసి ఒక సిక్స్ మంత్స్ ఆగి ప్రిపేర్ అయ్యాడు. ఇవన్నీ మన వల్ల కాదు అని చెప్పేసి మళ్ళీ చదవడానికి ఎంఎస్సీకి వెళ్ళిపోయింది అనమాట. అక్కడ చదివి మళ్ళీ వచ్చేసిన తర్వాత ఆయన పరిస్థితి ఎలా ఉందంటే, పిహెచ్డీ చేద్దాం అనుకున్నాడు. కానీ పిహెచ్డీ చేసే వాళ్ళందరూ ఏమంటున్నారంటే, పిహెచ్డీ చేసి టైం వేస్ట్రా, నువ్వు ఏదైనా జాబ్స్ ప్రిపేర్గా, జాబే అల్టిమేట్ మనకు కావాల్సిందే అని అన్నారు. సో ఇది కూడా కరెక్టే కదా, త్రీ ఇయర్స్ అక్కడ పెట్టడం ఎందుకు డాక్టరేట్ కోసం. ఇప్పుడు అంటే మనం డాక్టరేట్ పెట్టుకోవాలని ఉంది, కానీ దానికంటే ముఖ్యంగా ఇంట్లో ఒక జాబ్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ కదా. సో అందుకని చెప్పేసి ఇంకా ఫిక్స్ అయిపోయాను అనమాట, ఇంకా చదువుకుందాం అని చెప్పేసి. అందుకే ఇప్పుడు నేను ఇంట్లోనే ఉంటాను అనమాట ఒక్కడనే. అండ్ సిలబస్ అంతా రాసుకొని ఇక్కడ చదువుకుంటూ నేనే వండుకుంటూ ఉంటాను అనమాట. సో ఈ వీడియో దానికి రిలేటెడ్ ఉంటుందన్నమాట. ఇలాంటి అబ్బాయి ఇక్కడ ఉండి ప్రిపేర్ అవుతున్నాడు, ఇంట్లో ఒక్కడే, వంట అతనే, పూజ అతనే, అన్ని పనులు వాడివే. ఒక single person living his own life, కాకపోతే విత్ పేరెంట్స్ మనీ. సో దీని రిలేటెడ్ వీడియో ఉందన్నమాట. సో మనం స్నానం చేయడం అయితే అయిపోయింది, దీపం వెలిగించేసాను, ఎందుకంటే వెలిగించకపోతే మా నాన్నగారు ఊరుకోరు కాబట్టి. సో ఇప్పుడు వంట చేద్దాం అనుకుంటున్నాను. సో చూడాలి ఏమున్నాయి కూరగాయలు, మా నాన్న ఇచ్చిపోయినాయి. పదండి.